హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ టమాటా పప్పుని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక చిన్న కప్పు కందిపప్పుని తీసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని పప్పులోకి కొంచెం వాటర్ వేసుకొని ఒక గంట నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడికిపోతుంది. మీకు టైం లేకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టుకోండి. 1 అవర్ అయ్యాక ఈ పప్పులోకి ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 3 మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. మరలా 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ ఇవ్వాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ విజిల్స్ అయ్యాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి పప్పు సాఫ్ట్గా ఉడికిపోయాక పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న పప్పులోకి ఇందాక నానబెట్టుకున్న చింతపండు నుంచి ఒక కప్పు చింతపండు రసాన్ని తీసి వేసుకోవాలి. చింతపండు రసం వేశాక బాగా మిక్స్ చేసుకొని ఇందులో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపు పెట్టుకోవాలి. పప్పు తాలింపు పెట్టడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. దంచిన తొక్క ఒలిచి పెట్టుకున్న 5 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. 3 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొంచెం ఇంగువని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పప్పును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకొని కొంచెం కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. పప్పు కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలండి, మరీ థిక్గా ఉండకూడదు, ఎందుకంటే చల్లారాక థిక్గా అవుతుంది కదా. అంతేనండి, టేస్టీ tomato pappu రెడీ అయిపోయింది. రైస్లోకి ఏదైనా ఫ్రై కర్రీతో ఈ tomato pappu సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా టమాటా పప్పుని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.